హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది. సో ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఏంటంటే ఈరోజు you versus them, అసలు మీ ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎగ్జాక్ట్గా ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, ఈ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆల్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అన్నది ఛార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. సో చూద్దాం you versus them, మీ ఇద్దరు అసలు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు ఏంటి. అండ్ మీకు రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్ అండి, రాసులు కాదు. రాసులు కూడా ఓకే, బట్ రీడింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ కోసం ఏమనుకుంటున్నారు. కొంతమందికి energy could be vice versa. And మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ ఎనర్జీ ఎలా ఉంది. Under the deck 4 of Cups. మొత్తం రివర్స్లో వచ్చింది. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే 6 of Swords, the Lovers and 4 of Wands. Me current feelings అయితే Knight of Wheels, Queen of Swords and Queen of Cups. ఖచ్చితంగా మీరు ఇద్దరు సెపరేషన్లో అయితే ఉన్నారు, because mutual energy 3 of Swords and 9 of Wands. So నేనైతే ఇక్కడ సెపరేషన్ చూస్తున్నాను. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఖచ్చితంగా మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. అండ్ చాలా అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి రిలేషన్షిప్లో. అంటే నెక్స్ట్ ఫ్యూచర్ ఉంటుందా లేదా అనే ఒక డౌట్ కూడా మీ ఇద్దరికీ ఉంది. అండ్ మీ ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతున్నారు. 3 of Swords energy. Me person ఖచ్చితంగా మీరు కావాలి, రీయూనియన్ కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు, because 4 of Wands, 6 of Wands and the Lovers. ఇక్కడ లవర్స్ని క్లారిఫై చేద్దాం. See Knight of Cups, it's double confirmation. మీ పర్సన్కి మీరు కావాలి. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఖచ్చితంగా ఇప్పుడు రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అండ్ ఎలా మీ మధ్య ఉన్న డిస్ప్యూట్స్ని రిజాల్వ్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ అయితే మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఖచ్చితంగా తనకైతే రీకన్సిలియేషన్ అయితే కావాలి మీ పర్సన్కి. మీరు కూడా రీకన్సిలియేషన్ కావాలి అని అనుకుంటున్నారు. బట్ మీరు ఇక్కడ ఏమని ఆలోచిస్తున్నారంటే నేను ఏ తప్పు చేయలేదు, సో నా వల్ల రిలేషన్ అయితే బ్రేక్ అవ్వలేదు, నా వల్ల అయితే మేము ఇద్దరు సెపరేషన్లో లేము, సో చేసిన మిస్టేక్ అంతా తన సైడ్ నుంచే, సో తనే రావాలి, తనే యాక్షన్ తీసుకోవాలి. ఎస్, నాకు రీకన్సిలియేషన్ కావాలి, బట్ మీరు కొంచెం స్ట్రబన్గా ఉన్నారు, కొంచెం మొండిగా ఉన్నారు, because queen of swords. So మీరు మీ పవర్లో ఉన్నారు. సో మీరు మీ పర్సనే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు కొంచెం కోపం కూడా ఉంది మీ పర్సన్ అలా చేయడం. Queen of cups and knight of wheels. So మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు, మీకు స్టెబిలిటీ కావాలి. అండ్ ఇద్దరు ఒకరినొకరు అయితే మాత్రం చాలా చాలా మిస్ అవుతున్నారండి. Four of cups and three of swords and nine of wands చాలా చాలా మిస్ అవుతుంది. సో ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంటెన్షన్స్ చూద్దామండి, ఒకరి గురించి ఒకరి ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి. మీ పర్సన్ ఇంటెన్షన్స్ అండ్ మీ intentions. Under the deck ace of wheels. Me person అయితే ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్ అయి ఉండొచ్చు, are pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, are especially sagittarius అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీ person intentions eight of wands, ten of wheels and temperance. Maybe right now తను పేషెన్సీగా ఉండుండొచ్చు, మీ దగ్గర నుంచి కాల్ వస్తుంది లేదా టెక్స్ట్ వస్తుంది మాట్లాడదామని. బట్ ఇక్కడ మీరు ఒకవేళ కాల్ చేయకపోయినా టెక్స్ట్ చేయకపోయినా తను మీతో మాట్లాడదామని అని అనుకుంటున్నారు. బట్ రైట్ నో అయితే కొంచెం వెయిటింగ్ మోడ్లో అయితే ఉన్నారు. ఖచ్చితంగా స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు, రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి అయితే 100% ఈ రిలేషన్షిప్ అనేది కావాలి. మీరు మాత్రం చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ intentions seven of cups, five of swords and emperor. మీరు అదే భావనలో ఉన్నారు, తను నన్ను మోసం చేశారు లేదా తను నాకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, సో తను చేసిన మోసాన్ని కానీ తన బిహేవియర్ని కానీ నేను ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదు, సో నేనైతే ఒక మెట్టు దిగను అనే ఒక ఉద్దేశంలోనే మీరు ఉన్నారు. ఎందుకంటే మీరు చేసింది కరెక్ట్ అని మీరు ఫీల్ అవుతున్నారు, అందులో తప్పేం లేదు. ఇక్కడ మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, మీరు చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీకు ముఖ్యం. సో నేను ఇప్పటి వరకు చాలా చేశాను, ఇంకా ఇంతకు మించి నేను చెయ్యలేను, ఇంతకు మించి నేను ఒక స్టెప్ దిగి నన్ను కూడా కిందకి అంటే లైక్ మీ వాల్యూ కూడా మీరు తీసేసుకుని మీ పర్సన్ కోసం చాలా చేస్తున్నారు. బట్ అటువైపు నుంచి అప్రిషియేషన్ అనేది మీకు లభించడం లేదు. సో అందువల్ల మీరు ఈ టైం ఏంటంటే అస్సలు నేను దిగేదే లేదు, నేను అసలు తగ్గను అనే విధంగా మీరైతే ఆలోచిస్తున్నారు. ఎస్, బట్ మీకు న్యూ బిగినింగ్ అయితే కావాలి. బట్ మీరైతే మీ మీద ఫోకస్ చేస్తున్నారు, మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నారు. బట్ మీ పర్సన్ మాత్రం మీ గురించి అయితే రియలైజేషన్ అయ్యారు, ఖచ్చితంగా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మాట్లాడాలి అనే ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి ఉంది. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం. మీ పర్సన్ సైడ్ నుంచి యాక్షన్ తీసుకుంటారా లేదా? ఎస్, ఖచ్చితంగా తీసుకుంటారు. Nine of Cups, Seven of Wands and King of Wands under the deck Three of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fire sign అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవాలి. ఈ రిలేషన్షిప్ కోసం ఎంతవరకైనా సరే వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. రైట్ నో మీరు తన మీద కోపంగా ఉన్నారు, లేదా తనకి రిప్లై ఇవ్వట్లేదు, ఏదైనా అవ్వచ్చు. బట్ మీ పర్సన్ ఓకే, తను ఎంత స్ట్రబన్గా అయినా ఉండనివ్వండి, నేనైతే ట్రై చేస్తూనే ఉంటాను. మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ కావాలి, తను ఫిక్స్ అయ్యారు because Nine of Cups, wish fulfilment card. So ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ కావాలి. సి మెజీషియన్, మీ పర్సన్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎలాగైనా మీరు మళ్ళీ తన జీవితంలోకి వస్తారని. సో ఎలాగైనా సరే తిరిగి తీసుకురావాలి మీ లైఫ్లోకి, మిమ్మల్ని తన లైఫ్లోకి అని అయితే అనుకుంటున్నారు. మెజీషియన్, మీ పర్సన్ మేబీ మేనిఫెస్టింగ్ టెక్నిక్స్ కూడా చేస్తూ ఉండొచ్చు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడానికి. ఎస్, 100% వర్క్ అవుతాయి. సో చెయ్యాలి, చేయకుండా నా దగ్గర చాలామంది టెక్నిక్స్ తీసుకున్నారు, చాలామందికి రిజల్ట్స్ వచ్చాయి. కొంతమందికి రావట్లేదు అంటే వాళ్ళు చేసే విధానంలో చెప్పింది చెప్పినట్టు చేయరు. సో చెప్పింది చెప్పినట్టు చేయకుండా ఒక సింపుల్గా అవ్వట్లేదు అంటే అయిపోతుంది కదండి. సో చాలామందికి అయితే అయినాయి, సక్సెస్ స్టోరీస్ కూడా చాలామంది నా దగ్గర ఉన్నాయి. ఓకే, సో ఎప్పుడూ సింపుల్గా ఉంటుందని ఎదరుల మీద బ్లేమ్ వేయకూడదు. సో మీరు యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? చూద్దాం. మీ పర్సన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటున్నారు. సో మీరు ఎస్ ఈ రిలేషన్షిప్ కావాలి, ఈ రిలేషన్షిప్ సక్సెస్ కావాలి అని అనుకుంటున్నారు. బట్ మీరైతే యాక్షన్ తీసుకోవాలని అని అయితే అనుకోవడం లేదు. పేజ్ ఆఫ్ సోర్స్, మీరు స్పై చేస్తున్నారు. ఓకే, మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అసలు తీసుకుంటారా లేదా? ఎందుకంటే తప్పంతా మీరు మీ పర్సన్ అన్నట్టే ఫీల్ అవుతున్నారు కాబట్టి అటువైపు నుంచే యాక్షన్ రావాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే మాత్రం అనుకోవడం లేదు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్లో చూద్దాం.
Justice, two of swords and seven of swords and knight of wands. చూసారా, ఎవరైతే కరెక్ట్ అని ఫీల్ అవుతున్నారో ఈ రిలేషన్షిప్లో వాళ్ళైతే నాకు జస్టిస్ జరగాలన్నట్టు ఫీల్ అవుతున్నారు. బట్ ఎవరైతే ఉంటారో అంటే డెసిషన్ తీసుకోవాలా వద్దా, మీ రిలేషన్షిప్లో ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో వాళ్ళు ఇంకా నెక్స్ట్ డెసిషన్ ఏం తీసుకోవాలన్న క్లారిటీ అయితే లేదు. And seven of swords. So మీకైతే మీ పర్సన్ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఇద్దరికీ కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సరే ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం. Eight of cups, magician and king of cups and king of wheels. Yes, ఇక్కడ ఒక పర్సన్ అయితే రియూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఒక పర్సన్ అయితే ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్నారు. నాకు తెలిసి ఎవరైతే వీడియో చూస్తున్నారో ఓకే నా తప్పేమీ లేదు, నా పర్సన్ నా తప్పు తెలుసుకుని నా దగ్గరికి వస్తే నేను సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాను, ఒకవేళ లేకపోతే నేను వాకౌట్ చేసేస్తాను. సో మీరైతే ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, మీరైతే ఆన్సర్ ఇవ్వాలి అని అయితే అనుకోవడం లేదు. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ కోసం అయితే మీ దగ్గరికి రావాలి, వస్తారు, యాక్షన్ అయితే తీసుకుంటారు. సో డెసిషన్ అనేది మీ చేతుల్లోనే ఉంది. సో మీకు కావాలా వద్దా. బట్ చాలా మంది మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం వల్ల ఈ రిలేషన్షిప్ ఎందుకులే అని ఒక థాట్లో కూడా ఉన్నారు. మీకు కావాలని ఉన్నా రైట్ now నేను నా మీద ఫోకస్ చేసుకుంటాను, నేను నా కెరియర్ పరంగా బాగుండాలి, నా ఎమోషనల్ మెంటల్ హెల్త్ పరంగా బాగుండాలి, then నేను ఈ రిలేషన్షిప్స్ గురించి వీటి గురించి ఆలోచిస్తాను. రైట్ now అయితే మీరైతే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు రిలేషన్షిప్కి, బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ అయితే రీకన్సిలియేషన్ అయితే లేదు, ఎందుకంటే ఒకరు కావాలనుకుంటున్నారు, ఒకరు ఇంకా డెసిషన్ తీసుకోవట్లేదు, అంటే అంత త్వరగా రియాక్ట్ అవ్వట్లేదు. ఒక పర్సన్ చాలా ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు, ఒక పర్సన్ ఎక్కువగా రియాక్ట్ అవ్వట్లేదు. సో ఇది మీ ఇద్దరి మధ్య జరుగుతుంది రైట్ now. So అసలు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Six of wheels, page of wands and five of cups and page of wheels. So ఎవరైతే రిలేషన్షిప్ సెపరేషన్ నుండి బాధపడుతున్నారో మీరు ఆ సెపరేషన్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. పాస్ట్ గురించి ఆలోచిస్తూ మీ టైంని అయితే వేస్ట్ చేయొద్దు. సో మీరు దాని గురించి ఆలోచిస్తూ ఉంటే దాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. And page of wands. So ఖచ్చితంగా ఇక్కడ కమ్యూనికేషన్, ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో మీరు దాని మీద ఫోకస్ చేయండి. అండ్ సిక్స్ ఆఫ్ వీల్స్ ఏంటంటే మీ ఎమోషన్స్ని కానీ మీ ఫీలింగ్స్ని కానీ అన్నీ బ్యాలెన్స్ చేసుకోండి. అలాగే మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారో, ఎక్కడ సేవ్ చేస్తున్నారో అన్న క్లారిటీ అయితే మీకు ఉండాలి ఖచ్చితంగా. దాని మీద కూడా చాలా క్లారిటీగా ఉండండి. మీరు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది best time, because page of wheels and page of wands. So me creative side ఎక్కువ ఫోకస్ చేయండి. ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలంటే this is the best time. And four of swords. So మీరు ఎక్కువ ఆలోచిస్తున్నా, ఓవర్ థింకింగ్ చేస్తున్నా, మీరు కొంచెం మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే మీరు ఇప్పుడు కొంచెం రెస్ట్ మోడ్లోకి అయితే రావాలి. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే హీలింగ్ ఎనర్జీ. సో మీరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. లైక్ కొంచెం బ్రేక్ తీసుకోండి మీ డైలీ రొటీన్ నుంచి, మీ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేసుకోండి, మీ హీలింగ్ ఎనర్జీ మీద ఫోకస్ చేయండి.
సో ఇదండి ఈరోజు reading. Thank you so much. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.